ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. విశేషంగా శివజయంతి నిమిత్తం బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సర్వోత్తమ సౌభాగ్యశాలి బ్రాహ్మణ కులభూషణులు. మీకు స్వయం భగవంతుడు అభినందనలు తెలియజేస్తారు. ప్రశ్న: తండ్రి సంగమంలోనే పిల్లలకు సృష్టి యొక్క సమాచారం వినిపిస్తారు, సత్యుగంలో కాదు. ఎందుకు? జవాబు: ఎందుకంటే సత్యుగమైతే ఆది సమయము. ఆ సమయంలో మొత్తం సృష్టి యొక్క సమాచారము అనగా సృష్టి యొక్క ఆది మధ్య అంతముల జ్ఞానం ఎలా వినిపించాలి? ఎప్పటి వరకు సృష్టి చక్రం రిపీట్ అవ్వదో అప్పటి వరకు సమాచారాన్ని ఎలా వినిపించగలరు? సంగమంలోనే పిల్లలైన మీరు తండ్రి ద్వారా పూర్తి సమాచారం వింటారు. జ్ఞాన మూడవ నేత్రం మీకు మాత్రమే లభిస్తుంది. ఓం శాంతి. ఈరోజు త్రిమూర్తి శివజయంతి సో బ్రాహ్మణ జయంతి సో సంగం యుగ జయంతి యొక్క శుభదినము. ఈశ్వర్య జన్మసిద్ధాధికారపు గ్రీటింగ్స్ కూడా బాబా అందరికీ ఇవ్వలేరు. శివబాబా ఎవరు, వారి నుండి ఏం లభించాలి అనేది తెలియని వారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు వారు గ్రీటింగ్స్ను ఎలా అర్థం చేసుకోగలరు? కొత్త పిల్లలు బొత్తిగా అర్థం చేసుకోలేరు. ఇది జ్ఞాన డ్యాన్స్. శ్రీకృష్ణుడు డ్యాన్స్ చేశాడని అంటారు కదా. ఇక్కడ పిల్లలు రాధాకృష్ణుడుగా తయారయ్యి డ్యాన్స్ చేస్తారు. కానీ డ్యాన్స్ చేసే విషయమే లేదు. వారైతే అక్కడ సత్యుగంలో బాల్యంలో యువరాజు యువరాణులతో కలిసి డ్యాన్స్ చేస్తారు. వీరు బాప్దాదా అని పిల్లలకు తెలుసు. దాదాను గ్రాండ్ ఫాదర్ అంటారు. ఈ దాదా దైహిక ఫాదర్. ఇక్కడిది వండర్ఫుల్ విషయము. ఆ దాదా ఆత్మికమైన వారు మరియు వీరు దైహికమైన వారు. వీరిని బాప్దాదా అని అంటారు. తండ్రి నుండి దాదా ద్వారా వారసత్వం లభిస్తుంది. వారసత్వం అయితే గ్రాండ్ ఫాదర్ది. ఆత్మలందరూ సోదరులు కనుక వారసత్వం తండ్రి నుండి లభిస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఆత్మలైన మీకు మీ శరీరం, మీ కర్మేంద్రియాలు ఉన్నాయి. నన్ను నిరాకారుడని అంటారు. నాకు తప్పకుండా శరీరం కావాలి. అప్పుడే కదా నేను పిల్లలకు రాజయోగం నేర్పిస్తాను. లేక మనుషుల నుండి దేవతలుగా, పతితుల నుండి పావనంగా తయారయ్యే మార్గం తెలిపిస్తాను. లేక మలినమైన బట్టలు శుభ్రం చేస్తాను. తప్పక గొప్ప చాకలై ఉండవచ్చు. పూర్తి విశ్వంలోని ఆత్మలను మరియు శరీరాలను శుభ్రం చేస్తారు. జ్ఞానయోగాలతో మీ ఆత్మలు శుభ్రం చేయబడతాయి.
ఈరోజు పిల్లలైన మీరు వచ్చారు. మేము శివబాబాకు అభినందనలు చెప్పటానికి వచ్చామని మీకు తెలుసు. మీరు ఎవరికైతే గ్రీటింగ్స్ ఇస్తారో ఆ తండ్రి కూడా పిల్లలైన మీకు గ్రీటింగ్స్ ఇస్తారు. ఎందుకంటే మీరు చాలా సౌభాగ్యశాలి బ్రాహ్మణ కులభూషణులు. దేవతలు కూడా మీ అంత ఉత్తములు కాదు. బ్రాహ్మణులు దేవతల కంటే ఉన్నతమైన వారు. ఉన్నతో ఉన్నతమైన వారు తండ్రి. తర్వాత వారు బ్రహ్మతనువులో వస్తారు. వారి పిల్లలైన మీరు ఉన్నతాతి ఉన్నతమైన బ్రాహ్మణులుగా అవుతారు. బ్రాహ్మణులు సిక్ వంటి వారు. దేవతలు దాని కింద ఉంటారు. అందరికంటే పైన బాబా ఉంటారు. బాబా పిల్లలైన మీకు స్వర్గ వారసత్వం ఇచ్చేందుకు బ్రాహ్మణులు బ్రాహ్మణీలుగా చేశారు. ఈ లక్ష్మీనారాయణులకు ఎన్ని మందిరాలు తయారు చేశారో చూడండి. శిరస్సు వంచి నమస్కరిస్తారు. వారు కూడా మనుషులే అని భారతవాసులకు తెలియాలి. లక్ష్మీనారాయణ ఇరువురు వేర్వేరు. ఇక్కడైతే ఒకే మనిషికి రెండు పేర్లు పెడతారు. ఒకరి పేరే లక్ష్మీనారాయణ అంటే తమను చతుర్భుజ విష్ణువు అని చెప్పుకున్నట్లే కదా. లక్ష్మీనారాయణ లేక రాధాకృష్ణ అనే పేర్లు పెట్టుకుంటారు. మరి చతుర్భుజులయ్యారు కదా. ఆ విష్ణువు అయితే సూక్ష్మవతనం యొక్క లక్ష్యము, ఉద్దేశము. మీరు ఈ విష్ణుపురికి అధిపతిగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణులు విష్ణుపురికి యజమానులు. విష్ణువుకు నాలుగు భుజాలుంటాయి. రెండు లక్ష్మీవి, రెండు నారాయణుడివి. మేము విష్ణుపురికి యజమానిగా అవుతున్నామని మీరంటారు. మంచిది. తండ్రిని మహిమ చేసే పాట వినిపించండి. ఎంత మధురమైన వారు, ఎంత ప్రియమైన వారు శివబోలా భగవంతుడు. మొత్తం ప్రపంచంలో ప్రారంభం నుండి ఇప్పటి వరకు ఒకరికి తప్ప మరెవ్వరికి ఇంత మహిమ లేదు. నెంబర్ వారుగా అయితే ఉండనే ఉన్నారు. అందరికంటే ఎక్కువగా సర్వోత్తమ మహిమ ఉన్నతాతి ఉన్నతమైన పరంపిత పరమాత్మది. మీరందరూ వారి పిల్లలు. మేము ఈశ్వర్య సంతానమని మీరంటారు. ఈశ్వరుడైతే స్వర్గరచయిత. మరి మీరు నరకంలో ఎందుకు పడి ఉన్నారు? ఈశ్వరుని జన్మ ఇక్కడ జరిగింది. మేము క్రైస్తు యొక్క క్రియేషన్ అని క్రైస్తవులు అంటారు. మేము పరంపిత పరమాత్మ శివునికి డైరెక్ట్ పిల్లలమని భారతవాసులు మర్చిపోయారు. పిల్లలను తమవారిగా చేసుకుని తర్వాత రాజ్యభాగ్యం ఇవ్వటానికి తండ్రి ఇక్కడికి వస్తారు.
ఈరోజు బాబా మంచి రీతిగా అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే కొత్తవారు కూడా చాలామంది ఉన్నారు. వీరికి అర్థం చేసుకోవటం కష్టమవుతుంది. అయినప్పటికీ స్వర్గవాసులుగా అవుతారు. స్వర్గంలో సూర్యవంశీ రాజు రాణి కూడా ఉంటారు. దాసదాసీలు కూడా ఉంటారు. ప్రజలు కూడా ఉంటారు. వారిలో కొందరు పేదవారు, కొందరు షౌకారులు ఉంటారు. వారికి కూడా దాసదాసీలు ఉంటారు. మొత్తం రాజధాని ఇక్కడ స్థాపన అవుతోంది. ఇది ఇంకెవ్వరికీ తెలియదు. అందరి ఆత్మ తమ ప్రధానంగా ఉంది. జ్ఞానం మూడో నేత్రం ఎవరికీ లేదు. ఇప్పుడు తండ్రి మహిమ విన్నారు. వారు అందరి తండ్రి, భగవంతుణ్ణి తండ్రి అంటారు. వారు అనంతమైన సుఖం ఇచ్చే తండ్రి. ఇది భారతదేశంలో అనంతమైన సుఖం ఉండేది. లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది. లక్ష్మీనారాయణులు చిన్నతనంలో రాధాకృష్ణులు. స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణనే పేరు వస్తుంది. ఈ భారతదేశంలో ఐదు వేల సంవత్సరాల క్రితం దేవతల రాజ్యం ఉండేది. లక్ష్మీనారాయణ రాజ్యం తప్ప ఇంకెవ్వరి రాజ్యం లేదు, ఏ ఖండమూ లేదు. లక్ష్మీనారాయణులు గత జన్మలో ఎటువంటి కర్మ చేశారని ఇప్పుడు భారతవాసులకు కూడా తప్పకుండా తెలియాలి. బిర్లా ఎటువంటి కర్మ చేసి ఇంత ధనవంతుడయ్యాడని అంటారు కదా. గత జన్మలో తప్పక దానపుణ్యాలు చేసి ఉండవచ్చని అంటారు. కొందరి వద్ద చాలా ధనం ఉంటుంది, కొందరి వద్ద తినటానికి కూడా ఉండదు. ఎందుకంటే అలాంటి కర్మలు చేశారు. కర్మలనైతే ఒప్పుకుంటారు కదా. కర్మ, అకర్మ, వికర్మల గతిని గీతా భగవానుడు వినిపించారు. వారి మహిమను విన్నారు. శివ భగవానుడు ఒకరే, మనుషులను భగవంతుడని అన్నారు. ఇప్పుడు తండ్రి ఎక్కడికి వచ్చారు? ఎదురుగా మహాభారత యుద్ధం నిలబడి ఉందని అర్థం చేయిస్తున్నారు. కనుక మధురాతి మధురమైన తండ్రి అర్థం చేయిస్తున్నారు. వీరిని దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు, దుఃఖంలో అందరూ స్మరణ చేస్తారు అని అంటారు. శివబాబాను దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు, సుఖంలో ఎవరూ గుర్తు చేసుకోరు. స్వర్గంలో దుఃఖం లేదు. అక్కడ తండ్రి నుండి పొందిన వారసత్వం ఉండేది. ఐదు వేల సంవత్సరాల ముందు శివబాబా వచ్చినప్పుడు భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేశారు. ఇప్పుడు నరకం ఉంది. శివబాబా స్వర్గం తయారు చేయటానికి వచ్చారు. ప్రపంచానికైతే తెలియనే తెలియదు. మేమందరము అందులము అని అంటారు. అందులకు ఊతకర్ర అయిన ప్రభు రండి, మీరు వచ్చి అందులకు కనుల ప్రదానం చేయండి అని పిలుస్తారు. పిల్లలైన మీకు జ్ఞానం యొక్క మూడవ నేత్రం లభించింది. ఆత్మలైన మనం ఎక్కడ ఉంటామో అది శాంతిధామము. అక్కడ తండ్రి కూడా ఉంటారు. ఆత్మలైన మీరు మరియు మేము ఉంటాము. వీరి ఆత్మకు చెప్తాను, నేను ఆత్మలైన మీ అందరికీ తండ్రిని, అక్కడ ఉంటాను. మీరు పునర్జన్మల పాత్రను అభినయిస్తారు, నేను అభినయించను. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు, నేనవ్వను. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి వస్తుంది.
హే పిల్లలు, మీకు మీ జన్మల గురించి తెలియదని మీకు అర్థం చేయించాను. ఎనభై నాలుగు లక్షల జన్మలని అంటారు. ఇది అసత్యమైన విషయము. నేను జ్ఞానసాగరుడును, పతిత పావనుడును. అందరూ పతితంగా ఉన్నప్పుడు నేను వస్తాను. అప్పుడే వచ్చి సృష్టి యొక్క ఆది మధ్య అంతముల రహస్యం అర్థం చేయించి త్రికాలదర్శిగా చేస్తాను. మొట్టమొదట మనుషులను ఎలా రచించారు? భగవంతుడు సృష్టిని ఎలా రచించాడు అని చాలామంది అడుగుతారు. ఒక శాస్త్రంలో కూడా రాశారు, ప్రళయం జరిగింది, తర్వాత సాగరంలో రావి ఆకు మీద బాలుడైన శ్రీకృష్ణుడు వచ్చాడు. ఇటువంటి విషయం ఏదీ లేదని తండ్రి చెప్తున్నారు. ఇది అనంతమైన డ్రామా. సత్యత్రేతాయుగాలు పగలు, ద్వాపర కలియుగాలు రాత్రి. పిల్లలు తండ్రికి అభినందనలు తెలియజేస్తారు. తండ్రి తతత్వం అని అంటారు. మీరు కూడా వంద శాతం దుర్భాగ్యశాలుల నుండి వంద శాతం సౌభాగ్యశాలురుగా అవుతారు. భారతవాసులైన మీరే అలా ఉండేవారు. కానీ మీకు తెలియదు. తండ్రి వచ్చి తెలిపిస్తారు. మీకు మీ జన్మల గురించి తెలియదు. నేను వచ్చి తెలిపిస్తాను. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. తండ్రి మీకు సంగమంలో సృష్టి చక్రం గురించిన మొత్తం సమాచారం వినిపిస్తారు. సత్యుగంలో ఏమీ వినిపించరు. నేను అంతిమంలో కల్పం యొక్క సంగం యుగంలో వస్తాను. శాస్త్రాల్లో యుగే యుగే అని రాశారు. శ్రీకృష్ణ భగవాను వాచ అని గీతలో రాశారు. అన్ని ధర్మాల వారు శ్రీకృష్ణుణ్ణి భగవంతుడు అని ఒప్పుకోరు. భగవంతుడు నిరాకారం కదా. వారు ఆత్మలందరి తండ్రి. తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. ఆత్మలైన మీరందరూ సోదరులు. పరమాత్మను సర్వవ్యాపి అనటం వలన ఫాదర్హుడ్ అయిపోతుంది. ఫాదర్కు ఎప్పుడైనా వారసత్వం లభిస్తుందా ఏమిటి? వారసత్వం పిల్లలకు లభిస్తుంది. ఆత్మలైన మీరందరూ పిల్లలు. తండ్రి వారసత్వం తప్పకుండా కావాలి. హద్దు వారసత్వంతో మీరు రాసి అవ్వరు. అందుకే పిలుస్తారు. మీ కృపతో సుఖపు గనులు లభించాయని అంటారు. ఇప్పుడు మళ్ళీ రావణుని ద్వారా దుఃఖం లభించటం వలన పిలవసాగరు. అందరి ఆత్మలు పిలుస్తున్నాయి. ఎందుకంటే వాటికి దుఃఖం కలిగింది. అందువలన వచ్చి సుఖం ఇవ్వండి అని బాబాను గుర్తు చేసుకుంటున్నాయి. ఇప్పుడు ఈ జ్ఞానం ద్వారా స్వర్గానికి యజమానిగా అవుతారు. మీకు సద్గతి కలుగుతుంది. అందువలన సర్వుల సద్గతి దాత తండ్రి ఒక్కరే అని మహిమ చేయబడుతుంది. ఇప్పుడు అందరూ దుర్గతిలో ఉన్నారు. తర్వాత అందరి సద్గతి అవుతుంది.
లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు మీరు స్వర్గంలో ఉండేవారు. మిగిలిన వారందరూ ముక్తిధామంలో ఉండేవారు. ఇప్పుడు మనం తండ్రి ద్వారా రాజయోగం నేర్చుకుంటున్నాము. తండ్రి చెప్తున్నారు, కల్పం యొక్క సంగమంలో నేను మిమ్మల్ని చదివిస్తాను, మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తాను. ఇప్పుడు పిల్లలైన మీకు రహస్యాలన్నీ అర్థం చేయిస్తాను. శివరాత్రి ఎప్పుడు జరిగిందో ఇది తెలియాలి. ఏం జరిగిందో, శివబాబా ఎప్పుడు వచ్చారో ఏమీ తెలియదు. అంటే రాతి బుద్ధి కలవారు కదా. ఇప్పుడు మీరు పారస్ బుద్ధి కలవారిగా అవుతారు. భారతదేశం పారస్పురిగా బంగారు యుగంగా ఉండేది. లక్ష్మీనారాయణను కూడా భగవాన్ భగవతి అని అంటారు. వారికి భగవంతుడు వారసత్వం ఇచ్చాడు, మళ్ళీ ఇస్తున్నారు. మిమ్మల్ని మళ్ళీ భగవాన్ భగవతిగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇది మీ చాలా జన్మల అంతిమ జన్మ. తండ్రి చెప్తున్నారు, వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. దీనిని రుద్రజ్ఞాన యజ్ఞమని అంటారు. అవన్నీ మెటీరియల్ యజ్ఞాలు. ఇది జ్ఞానం యొక్క విషయం. ఇందులో తండ్రి వచ్చి మనుషులను దేవతలుగా చేస్తారు. శివబాబా వచ్చినందుకు మీరు అభినందనలు తెలుపుతారు. నేను ఒంటరిగా రానని బాబా మళ్ళీ చెప్తున్నారు. నాకు కూడా శరీరం కావాలి. బ్రహ్మతనువులో రావాల్సి వచ్చింది. మొట్టమొదట సూక్ష్మవతనం రచించాల్సి వచ్చింది. కనుక ఇతనిలో ప్రవేశించాను. ఇతడైతే పతితంగా ఉండేవాడు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుని పతితంగా అయ్యాడు. అందరూ పిలుస్తూ ఉండేవారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నేను మళ్ళీ పిల్లలైన మీకు వారసత్వం ఇవ్వటానికి వచ్చాను. తండ్రియే భారతదేశానికి స్వర్గం యొక్క వారసత్వం ఇస్తారు. తండ్రి స్వర్గ రచయిత కనుక తప్పక స్వర్గాన్ని కానుకగా ఇస్తారు. ఇప్పుడు మీరు స్వర్గానికి యజమానిగా తయారవుతున్నారు. ఇది పాఠశాల. భవిష్యత్తులో మనుషుల నుండి ఇరవై ఒక్క జన్మలకు దేవతలుగా తయారు చేస్తుంది. ఇరవై ఒక్క తరాలు మీరు సుఖం పొందుతారు. అక్కడ అకాల మృత్యు ఉండదు. శారీర ఆయువు పూర్తి అయినప్పుడు సాక్షాత్కారం అవుతుంది. ఒక శరీరం వదిలి మరొకటి తీసుకుంటారు. సర్పం ఉదాహరణ కూడా ఉంది కదా. పిల్లలైన మీరిప్పుడు తండ్రికి అభినందనలు తెలియజేస్తారు. తండ్రి తిరిగి మీకు అభినందనలు ఇస్తారు. ఇప్పుడు మీరు దుర్భాగ్యశాలురు నుండి సౌభాగ్యశాలురుగా తయారవుతున్నారు. పతిత మనుషుల నుండి పావన దేవతలుగా తయారవుతారు. చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇది పిల్లలైన మీరు అర్థం చేయించాలి. తర్వాత ఇది ప్రాయలోపం అయిపోతుంది. సత్యుగంలో జ్ఞానం అవసరం ఉండదు. ఇప్పుడు మీరు దుర్గతిలో ఉన్నారు. అప్పుడు ఈ జ్ఞానంతో సద్గతి లభిస్తుంది. తండ్రియే వచ్చి స్వర్గాన్ని స్థాపన చేస్తారు. సర్వుల సద్గురువు ఒకరే. పోతే భక్తి మార్గం యొక్క కర్మకాండలతో ఎవరికీ సద్గతి కలగదు.
అందరూ మెట్లు దిగవలసిందే. భారతదేశం సతోప్రధానంగా ఉండేది. తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మీరు ఎక్కాల్సి ఉంటుంది. తమ ఇల్లైన ముక్తిధామానికి వెళ్ళాలి. ఇప్పుడు నాటకం పూర్తి అవుతుంది. ఈ పాత ప్రపంచం సమాప్తమైపోతుంది. భారత్ను అవినాశి ఖండమని అంటారు. తండ్రి యొక్క జన్మస్థానం ఎప్పటికీ సమాప్తమవ్వదు. మీరు శాంతిధామంలోకి వెళ్ళి మళ్ళీ వస్తారు. వచ్చి రాజ్యం చేస్తారు. పావనులు మరియు పతితులు భారత్లోనే ఉంటారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితమైపోయారు. యోగుల నుండి భోగులుగా అయ్యారు. ఇది రౌరవ నరకం, మహా దుఃఖం యొక్క సమయం. ఇప్పుడు ఇంకా చాలా దుఃఖం రానున్నది. ఇది అనవసర రక్తపాతపు ఆట. కూర్చుని కూర్చుని ఉండగానే బాంబులు పడతాయి. మీరేం అపరాధం చేశారు? అనవసరంగా అందరి వినాశనం అయిపోతుంది. పిల్లలు వినాశనం యొక్క సాక్షాత్కారం చేసుకున్నారు. ఇప్పుడు మీరు సృష్టి చక్ర జ్ఞానం తెలుసుకున్నారు. మీ వద్ద జ్ఞానకత్తి, జ్ఞాన ఖడ్గం ఉన్నాయి. మీరు బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులు. బాబా ప్రజాపిత కూడా. కల్పకృతం కూడా మీరు ముఖవంశావళికి జన్మనిచ్చారు. తండ్రి చెప్తున్నారు, నేను కల్పకల్పం వస్తాను. ఇతనిలో ప్రవేశించి మిమ్మల్ని ముఖవంశావళిగా తయారు చేస్తాను. బ్రహ్మ ద్వారా స్వర్గస్థాపన చేయిస్తాను. స్వర్గంలోకైతే భవిష్యత్తులోనే వెళ్తారు. చీచీ ప్రపంచమైతే సమాప్తమైపోవాలి. అనంతమైన తండ్రి వచ్చేదే కొత్త ప్రపంచాన్ని రచించటానికి. తండ్రి చెప్తున్నారు, నేను పిల్లలైన మీకోసం అరచేతిలో స్వర్గాన్ని తీసుకొచ్చాను. మీకు ఎటువంటి కష్టమూ ఇవ్వను. మీరందరూ ద్రౌపదులు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మేము దేవతల కంటే సర్వోత్తమ బ్రాహ్మణులము అనే ఆత్మిక నశాలో ఉండాలి. జ్ఞానయోగాలతో ఆత్మను స్వచ్ఛంగా తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, అందరికీ శివబాబా అవతరణ యొక్క అభినందనలు తెలిపించాలి. తండ్రి పరిచయం తెలిపించి పతితుల నుండి పావనంగా తయారు చేయాలి. శత్రువైన రావణుడి నుండి ముక్తులుగా చేయాలి. ఈరోజు వరదానము, విస్తారం యొక్క రంగురంగుల విషయాల నుండి దూరమై కష్టాన్ని సహజం చేసే సహజయోగి భవ.
ఎప్పుడైతే తండ్రిని చూసే బదులు విషయాలను చూడటంలో ఉండిపోతారో అప్పుడు చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. అప్పుడు సహజమైన విషయం కూడా కష్టంగా అనుభవం అవుతుంది. ఎందుకంటే విషయాలు వృక్షం వంటివి, తండ్రి బీజం వంటివారు. ఎవరైతే విస్తారమైన వృక్షాన్ని చేతిలోకి తీసుకుంటారో వారు తండ్రిని దూరం పెట్టేస్తారు. తర్వాత విస్తారం ఒక వలగా తయారైపోతుంది. అందులో చిక్కుకుంటూ పోతారు. విషయాలనే విస్తారంలో రంగురంగుల విషయాలు ఉంటాయి. అవి తమ వైపుకు ఆకర్షించుకుంటాయి. అందువలన బీజరూపుడైన తండ్రి స్మృతిలో బిందువు పెట్టి విషయాల నుండి దూరమైతే సహజయోగిగా అయిపోతారు. స్లోగన్: నేను నాది అనే మలినాన్ని సమాప్తం చేయటమే రియల్ గోల్డ్గా తయారవటం. అవ్యక్త సూచన: ఐకమత్యం నమ్మకం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నంగా తయారవ్వండి. ఇప్పుడు అందరూ కలిసి ఏకమతంతో సేవ యొక్క ఏ కార్యంనైనా ఆడంబరంగా ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి బ్రాహ్మణాత్మ యొక్క సహయోగంతో శుభకామనలు, శుభ భావనలతో సేవలను కోలాహలంగా చేయండి. ఒకవేళ ఎవరైనా నోటితో చెప్పలేకపోతే మనసా వాయుమండలం ద్వారా సుఖపు వృత్తి, సుఖమయ స్థితి ద్వారా సుఖమయ ప్రపంచం తయారు చేయాలి. ఎప్పటికీ వెళ్ళలేకపోతే, ఆరోగ్యం బాగోలేకపోతే అప్పుడు ఇంట్లో కూర్చుని ఈ సేవ చేయండి. సేవలో తప్పక సహయోగిగా అవ్వండి. అప్పుడు అందరి సహయోగంతో శుభమయ ప్రపంచం తయారవుతుంది. అచ్చా, ఓం శాంతి.